అన్నా నమస్తే.
నమస్తే నాన్న.
మీ పేరు?
నా పేరు అయినాల వెంకటనారాయణ.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం చేస్తాను.
ఎలా ఉంది వ్యవసాయదారుల పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం?
బాగుంది. ఎందుకనంటే ఇప్పుడు అన్నదాత సుఖీభవ వేసింది మన గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం. అలాగే మన గవర్నమెంటు పథకాలన్నీ కూడాను కింద స్థాయి వరకు కూడా చేరే వరకు వాళ్ళు పోరాడుతూ కింద స్థాయి మనిషి వరకు కూడా వచ్చి చూసుకుంటున్నారు. మొన్న ఈ మధ్యన మొదలెట్టారు డోర్ టు డోర్ కార్యక్రమం, మా ఇళ్ళకు కూడా తిరిగారు. అలాగే గవర్నమెంట్ ప్రతి దాన్ని కూడా ప్రతిష్టాత్మకంగానే చేపట్టి దాన్ని పూర్తయ్యే వరకు కంకణం కట్టుకుని చేస్తుంది.
అన్న, చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13 నెలలు అయింది. ఎలా అనిపించింది అసలు ప్రభుత్వ పరిపాలన?
ఈ 13 నెలల్లో రాగానే ముందు ప్రతి రోడ్ని కూడాను గుంటలేని రోడ్లుగా రోడ్లన్నీ కూడా వేసింది మన కూటమి ప్రభుత్వం. అలాగే అన్నదాత సుఖీభవ వేసింది. అలాగే ప్రతి బిడ్డకి కూడా తల్లికి వందనం చదువుకునే ప్రతి బిడ్డకు కూడా వేసింది. క్రితం ఒకరికే వేసేవాళ్ళు కుటుంబానికి, ఇప్పుడు కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది, ఒకరికైతే ఒకరికి, నలుగురు ఐదుగురు ఉంటే నలుగురు ఐదుగురు కూడాను 15,000 కాడికి వేసింది గవర్నమెంట్కి. దానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురికి కూడా తల్లికి వందనం వచ్చింది, అన్నదాత సుఖీభవ కూడా వచ్చింది. వ్యవసాయదారునిగా నాకు అన్ని విధాలుగా కూడా మా యొక్క మధ్యతరగతి చిన్న స్థాయి రైతాంగానికి కానీ బిడ్డలకు కానీ అందరికీ కూడా మంచిగా ఉంది ఈ గవర్నమెంటు. మంచిగా అందరికీ అందేటట్టు ప్రతిదీ కూడాను ఇది చేస్తున్నారు.
అన్న, మీలాంటి రైతులకు పంట అమ్మిన వెంటనే 24 గంటల్లో డబ్బులు జమ అవుతున్నాయి అంటున్నారు, నిజంగా జమ అవుతున్నాయి?
అది దాన్ని మనం కనీవిని ఎరిగినటువంటి రైతాంగానికి మంచి సదవకాశం అన్నమాట. క్రితం జగన్మోహన్ రెడ్డి ఉండగా నెలలు నెలల తరబడి కూడాను డబ్బులు రాని పరిస్థితి. సీజను ఖరీఫ్లో వేస్తే రబీకి, రబీ వేస్తే ఖరీఫ్కి వచ్చేటటువంటి సీను ఉంది. అలాగే మనకి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మేము ధాన్యాన్ని మిల్లుకు తోలి ఇంటికొచ్చే లోపు కూడా కొన్ని పండి, మీకు అదొకటి తెలియాల్సిన అవసరం ఉంది, మీ ద్వారాగా తెలియపరుచుకుంటున్నాను. 2 గంటల్లో పండి ఉన్నాయి. మేము మొన్న ఒట్లూరు మిల్లులో తోలి మేము ఇంటికి వచ్చేటప్పటికి మాకు మెసేజ్ వచ్చింది. అది చాలా ఆనందం. రైతుకు తోలంగానే డబ్బులు జమ అవటం అనేది మేమందరం కూడా ఈ గవర్నమెంట్కి రుణపడి ఉంటాం రైతాంగంగా.
అన్న, మీకు గిట్టుబాటు ధర లభిస్తుందా కూటమి ప్రభుత్వంలో రైతులకి?
గిట్టుబాటు ధర అంటే నాటు పొగాకు కానీ బర్లీ పొగాకు కానీ మొన్న బాగా ఎక్కువగా పండించి నానా ఇబ్బందులు పడే టైంలో చంద్రబాబు నాయుడు గారు బర్లీ పొగాకును కానీ ఉన్న పొగాకులన్నీ కూడా మీరు అందరూ కొనాల్సిందని గవర్నమెంట్ తరఫున మేము చెల్లిస్తాం అవసరమైతే అని చెప్పి పొగాకు అంతా కూడాను కొనమని చెప్పారు. అదే రకంగా కొనుక్కుని ఈ గవర్నమెంటు హామీ ఇచ్చేయబట్టే పొగాకులన్నీ కొన్నారు. లేకపోతే ఈ పొగాకు రైతాంగం అంతా కూడా ఇబ్బంది పడేది. అలాగే ఏ పంటకైనా సరే ప్రతి పంటకి కూడా గిట్టుబాటు ధరని చూపిస్తున్నారు. అలాగే రైతాంగానికి సబ్సిడీకి కూడా పనిముట్లు కానీ ఈ కల్టివేటర్లు కానీ ట్రాక్టర్లు కానీ ఇస్తున్నారు. దానికి చాలా ఆనందంగా ఉంది రైతాంగంగా.
మనం ఇప్పుడు చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కూటమి ప్రభుత్వంలో వ్యతిరేకత వచ్చిందని ఆరోపిస్తున్నారు. దీనికి మీరేమంటారు అన్నగారు?
కూటమి ప్రభుత్వంలో వ్యతిరేకత అంటే ఏంటి అది ఒకసారి నాకు చెప్తే నేను దాన్ని బట్టి ఇది.
వ్యతిరేకత అంటే ఇప్పుడు కూటమి కలిసింది కదా, ఎవరి కాళ్ళు కొట్టుకుంటున్నారని, అంటే ఇది నాది, ఇది నాది, ఇక్కడ నాది అని అంటున్నారని చెప్పి ప్రజలకి పథకాలు అందనివ్వట్లేదని చెప్పి వైసీపీ వారు వ్యతిరేకిస్తున్నారు, అంటే ఆరోపిస్తున్నారు. దానికి మీరేమంటారు? అసలు మీ అభిప్రాయం ఏంటి?
ఈ గవర్నమెంటు ఈ సంవత్సరం పరిపాలనలో ఏదైతే అందజేశారో దాన్ని ప్రతిదాన్ని కూడా సంవత్సరం పూర్తయిన సందర్భంగా డోర్ టు డోర్ అనే కార్యక్రమం నిర్వహిస్తూ ప్రతి ఇంటికి తిరుగుతూ మీకు అందినయా లేదా అనే కింద స్థాయి ప్రజానీకం వరకు కూడా తిరుగుతూ ఈ గవర్నమెంట్ తరఫున డోర్ టు డోర్ కార్యక్రమం మొదలుపెట్టారు. దానికి అపూర్వ స్పందన వస్తుంది. అందరం అటువంటి వాళ్ళు అయితే అందుట్లోనే చెప్తారు కదా.
అన్న ఇప్పుడు పెన్షన్ల పెంపు కార్యక్రమం ఎలా అనిపించింది?
అదొక అద్భుతమైనటువంటి కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు దాన్ని 2000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. 5 సంవత్సరాలకు కానీ 2000 చేశాడు ఆయన. 2000 దాన్ని 3000 రూపాయలకి లాస్ట్ని పెంచాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం రాగానే ఆ ఎన్నిక జరిగేటటువంటి 3 నెలలు కూడా కలిపి 7000 ఒక్కసారిగా వేశారు. ఆ కార్యక్రమం చాలా అద్భుతమైంది. పెన్షనర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా చంద్రబాబు గారికి దండం పెట్టుకున్నారు. ఇవాళ ప్రతి 60 సంవత్సరాలు నిండినటువంటి వృద్ధులు కూడాను మందులు, అలాగే ఇంట్లో ఉన్నటువంటి బియ్యం ఏవి కూడా బిడ్డ మీద కానీ వేరొకళ్ళ మీద కానీ ఆధారపడకుండా 6000 రూపాయలు పెన్షను, 4000 రూపాయలు పెన్షను, అలాగే లేనట్టు శాంతం లెగలేనటువంటి వాళ్ళు 12,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటూ చాలా ఆనందంగా ఉన్నారు. దాని గురించి కూటమి ప్రభుత్వానికి చాలా రుణపడి ఉన్నామని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. అది కూడా విన్నాను నేను.
లోకేష్ గారి పరిపాలన ఎలా ఉంది? గతంలో విద్యా సంస్థలు ఎలా ఉండేవి? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి?
లోకేష్ బాబు యువరక్తం, యువరక్తం యువరక్తంగానే స్పీడ్గా వెళ్తుంది. అలాగే కొత్త కొత్త పద్ధతుల ద్వారా విద్యారంగాన్ని కొత్త కొత్త ఆలోచనల ద్వారా పరుగులు పెట్టిస్తున్నారు. అలాగే మా క్లస్టర్ పరిధిలో ఉన్నటువంటి కొప్పాక మాది, మా హై స్కూల్లో 100%కి 85% పాస్ అయ్యారు ఈ సంవత్సరం.
టాప్ మార్క్స్ 572 మార్క్స్తో పాస్ అయ్యారు. ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి 5 సంవత్సరాల్లో 28%, 30%, 35%, 50 లోపు ఉండేది. అటువంటిది మన గవర్నమెంటు, చంద్రబాబు గారి గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతగా 85% పెరిగిందంటే మీకు నిదర్శనం అదే. మీరు అవసరమైతే కొప్పాక హై స్కూల్కి వెళ్ళి పర్సంటేజ్ని కూడా మీరు చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
100కి ఎన్ని మార్కులు ఇస్తారు ఈ కూటమి ప్రభుత్వానికి?
100కి 100% కూడా కూటమి ప్రభుత్వానికి ఇవ్వటం జరుగుద్ది. ఎందుకనంటే ప్రతి ఒక్కళ్ళకి సహాయం చేస్తున్నారు. ఆ సహాయం అందిందో లేదో కూడా కూటమి ప్రభుత్వం కింద స్థాయి వరకు కూడా వచ్చి అసగనుక్కుంటుంది. అటువంటి ఇది ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే గవర్నమెంటు ఎన్నాళ్ళైనా సరే సాగుతూనే ఉంటుంది. ప్రజానీకం ఆమోదిస్తూనే ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయనకే సపోర్ట్ చేస్తుంటారు.
ఓకే అన్నగారు, thank you.